అంటే రామగుండంలో నీటి ఆవిరితోటి ముక్కుతోటే మానవుడు బ్రహ్మంగారు ఆనాడు ఐదు వేల సంవత్సరాల క్రితం దీపం దీపం వెలిగిస్తే నరుడే పురహరుడు కాబట్టి దానికి అనుకుని కరెంటుగా తయారు చేశాడు.
కా స్వామి, ఒక నిమిషం. మరి నీళ్ళతో జ్యోతి వెలిగితే ఎవరి ఇళ్ళ లాలిని బకెట్ నీళ్లు పోసి వైరు పెట్టి బుగ్గ పెట్టేదానికి ఏంది అట్ట కదా,
అంత వెలగదు, అంటే దానికి కొంత పరికరాలు కావాలి, దాన్ని తయారు చేయాలి.
కొన్ని పరికరాలు కావాలంటావు.
అవును.
ఓ స్వామి, నా కచ్చిలో నీటిలో దీపం వెలిగించామంటే వెలిగించి చూపించారు. బహుతచ్చే బహుతచ్చే బడే గురువు అని నేను నమ్మాను. మీరు భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞానం రాసిన
ఇత్తడికి బంగారం అంత దొరగలగు దేవదేవ,
ఇద్దరికి బంగారం అంత జరగదు దేవదేవా,
ఇత్తడి సొమ్ములే బంగారమనియో దేవదేవ,
ఇద్దరి సొమ్ములు బంగారమనియో దేవదేవా,
కుదువ పెట్టిన వారు గుద్దులాడారు దేవదేవ,
నువ్వు పెట్టిన వారు గుర్తులాడేరు దేవదేవా,
మసపట్టినప్పుడే మాడకమ్మేరు దేవదేవ,
మజబట్టనప్పుడే మాడకమ్మేరు దేవదేవా,
రామదుర్గము నుండి రామశిల్కొకటి దేవదేవ,
రామదుర్గమునందు రామచిలుకొకటే దేవదేవా,
వీరధర్మంబులే బోధింపగలదు దేవదేవ,
వీరధర్మంబులో బోధించగలదు దేవదేవా,
గోల్కొండ పట్టణ కొంగ మాట్లాడు దేవదేవ,
కొండ భక్తుల కొంగ మాట్లాడు దేవదేవా,
కొండ లోపల వీరంజనేయుడు దేవదేవ,
కొండ లోపల వీరంజనేయుడు దేవదేవా,
ఆకాశం ఎత్తుగా పొడుగు పెరగయ్యా దేవదేవ,
ఆకాశమెత్తున పొడుగు పెరిగయ్యా దేవదేవా,
సూర్యచంద్రాదులే దశలు తప్పేరు దేవదేవ,
సూర్యచంద్రాదుల దశలు తప్పేరు దేవదేవా,
వార్తలేసి వెలసు బృందముతో సాముల వారు బయలుదేరినాడు. పాదయాత్రుడు ఏదు స్వామి విజయవాడకు చేరే. కృష్ణానదిలో స్నానము చేసే కృష్ణ దేవతైనా దుర్గాదేవిని దర్శించుకుని ధూపదీపమిచ్చే. శిష్య బృందముద బయలుదేరగా దారిలో సునకంబు వచ్చిన కుక్కను స్వామి చూసి వా శిశువుల విలసిండు. భక్తులు ఎవరో నిరూపమన్నాడా? సచ్చిన కుక్కని శిష్య బృందమును భుజింపమన్నాడా? శిష్యులందరూ దిమానులయ్యి కాలిపోయినరా.
దేవనందనాన
తాళ తరి తాళము తద్ధింత.
ఏమరా కరెంటు స్వాముల వారి ఇంకా శిష్యులు తీసుకొని ఎలా పోతుండు?
ఏంట్రా వరెంటు? ఎప్పుడైతే దూరేపుల సిద్ధయ్య బ్రహ్మంగారు ఒకతో నడుస్తున్నారు, ఆ దొంగ శిష్యులు కుసుమత పెట్టుకుంటే ఒకతో వస్తున్నారట.
ఆహా ఆహా
అప్పుడు బ్రహ్మంగారు శిష్యుల వెంట పెట్టుకుని చక్కగా బెజవాడకు చేరుకున్నాడు.
చేరుకొని
ఆ కృష్ణానదిలో స్నానం చేసి దుర్గాదేవిని దర్శించుకొని ధూపదీప నైవేద్యములు సమర్పించి ఆ గుట్ట దిగి వేసవ కడవి మార్గం బట్టి వెళ్ళిపోతున్నాడు బ్రహ్మంగారు.
చేసి ఆహా పోతుండగా
ఈ బ్రహ్మంగారు వెళ్ళిపోయిన తోవలో ఒక కర్రెటి కుక్క, సచ్చిన కుక్కను గాయించాడు బ్రహ్మంగారు.
అబ్బరే బాబరా కుక్క ఎట్లా ఉంది?
ఆ కుక్క ఎట్టుందయ్యా? ఒక కర్రెటి కుక్క చచ్చిపోయి భూమి కర్తగదనత్తు వాసి లుకలు కాని పురుగులు పడి కంపు వాసన పడుతుంది కుక్క.
ఆహా వాసి ఆహా అబ్బరే బాబరే.
ఆ కుక్కను గాయించేసరికి ఆ బ్రహ్మంగారు చూసినట్టునట.
ఓ స్వామి, అటు వాసన వస్తుంది, గిట్టబడిపోయారా స్వామి?
ఏంటయ్యా?
శిశులారా
పంప కొమరయ్య మల్లయ్య చూడండి, భక్తుడు బ్రహ్మం గారి కథాగానమునకు నూట ఒక్క రూపాయి కట్నం సమర్పించారు. వారిని ఆ బ్రహ్మం గారు కలకాలం తోడై కాపాడాలని కోరుకుంటున్నాం.
శిశులారా, మానవుడు చనిపోతే కాటిదానం చేస్తారు, బొందదానం చేస్తారు.
ఓ స్వామి, ఆ
దారిలో కుక్క చనిపోయింది, దీన్ని దానపరిచే బంధువులు ఎవరూ లేరు.
ఆ ఆ
వేదరైన పదార్థాన్ని ఎందుకు వదిలిపెట్టాలి?
ఆ
మీరు వెయ్యి మంది కలిసి దీన్ని తిండి బిడ్డ తిన్నంగా పోదాము.
ఏది ఈ కుక్కనా స్వామి?
దాన్నే
ఫోటో తీస్తున్నా.
ఏ ఏమైందిరా
ఓ స్వామి, దాన్ని చూస్తే నాకు కడుపులో తిప్పినట్టే అవుతుంది.
అట్లా తిప్పినా తినాలి బిడ్డ.
ఓ స్వామి, ఎక్కడన్నా గురువు అయి ఉంటే ఈ సత్య కుక్కలు తినమంటారా?
ఆ ఏం తినమంటాడు గురువు?
ఏడా పలారం చేసి పులిహోర తినరా, దద్దోజనం తినరా, లడ్డూలు జిలేబీలు గై తినా కానీ ఈ సచ్చిన కుక్కను తినరా, ఈ సచ్చిన కుక్కను తినరా అంటారా? నువ్వు గురువు కాకునే మీ శిష్యులం కాకునే అవసరం అనుకుంటే వేములవాడ బస్ స్టాండ్ బఠానీలమైన బస్తంగా నీ కుక్క తినను.
జిలేబీ లడ్డూలు నీకు ఇష్టం వచ్చే ప్రసాదం మన విశ్వబ్రాహ్మణులు ప్రతిరోజు పెడుతూనే ఉండరు. ఈ రోజు ఈ కుక్క తినరు బిడ్డ అని వెయ్యి మంది వాసన భరించలేక దూరాన్ని తినండి తినంటున్నారు.
తినం తినం.
బ్రహ్మగారి కొడుకులు పిలుస్తుండ్రు, నాయన కొడుకులారా, మీరన్నా నా మాట నమ్ముకొని ఈ కుక్క తిండి బిడ్డ తిని చర్మం ఎందుకు వ్యర్థం చేయాలి?
నాన్నగారు, ఈ కుక్కనా?
ఈ కుక్కనే
అసలు నువ్వు మా కన్న తండ్రివేనా?
మీ తండ్రిని బిడ్డ, నేను గురువుని రా ప్రపంచానికి.
ఎక్కడన్నా కన్న తండ్రి అయి ఉంటే బ్యాంకులో ఐదు లక్షలు ఉన్నాయి, మనిషికో లక్ష పంచుకోర్రా. వేములవాడ కాడ మూడు బిల్డింగ్లు ఉన్నాయి, మనుషుడు పంచుకోర్రా. ఈ ఒక మనిషి ఐదు ఎకరాలు పంచుకోవాలి అన్నారు. కానీ ఈ సచ్చిన కుక్క తినరా, ఈ సచ్చిన కుక్క తినరా, నువ్వు తండ్రి కాకుండా మీ కొడుకులం కాకుండా అవసరం అనుకుంటే ఇంట్లో కొడితే బయట పోయిన భర్త కానీ కుక్క తినవు.
మీరు లేరా బిడ్డ?
నేను
శిష్యులు బ్రహ్మగారి కొడుకులు శిష్యులు వెయ్యి మంది వాసన వాసన ముక్కులు పోయి బట్టలు పెట్టుకుని పోయి పోయి అంటున్నారు. ఎట్లా చేల్ వాసనకు భరింపలేక బలి బలి వాసనకు భరింపలేక ఎప్పుడు పోదామని కొందరు గురువాక్యం ఇది అని కొందరు భక్షింపుదామని గురువాక్యం మీరిన గురుద్రోహులందురే గుంపులో కుసకుసలు పుట్టాయా
వానకు బలి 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 అని కొందరు బలి బలి అని కొందరు బలి బలి అని కొందరు బలి బలి యా ఓ వీర బ్రహ్మము శ్రీ వీర బ్రహ్మము భక్తులగా పడరావేమయ్యా.
ఏం తరింత ఎట్టు తిందామని ఒకడు, గురువాజ్ఞని ఒకడు, ఈ గురువు లేకుండా వేరే గురువు కడుపు బతుకుతాని ఒకడు.
అబ్బా మగాడు
వారి గుంపులో కుసకుసలు గంట టైం అయింది కానీ ఎవరు ముందుకు రాలే.
అట్లే.
సామలవారు నిలబడ్డ చోట దూ దూదేకుల సిద్ధయ్య పద్మాసనం వేసుకుని కూర్చొని
అదే పదిహేనో ఏటో నుంచి చెప్తున్నాడు.
ఆహా
ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది, ముప్పై ఐదు ఏళ్ళు చెప్తున్నాడు.
బ్రహ్మంగారి మెత్తని పాదాలు ఒత్తుతున్నాడు. అప్పుడు బ్రహ్మగారు సిద్ధయ్య చూసిండు, బిడ్డ సిద్ధయ్య,
స్వామి గురుదేవా,
వెయ్యి మంది కుక్క తినమంటే వాసన వాసన దూరాన కూర్చొని వారు ఓకారిస్తున్నారు బిడ్డ.
ఓహో
ఇక్కడ కూర్చున్న బిడ్డ ఇటువంటి వాసన నీకు వస్తలేదా మరి?
స్వామి, మనం వెళ్ళిపోయే తోలో చచ్చిన కుక్క ఉన్నది.
ఆ
ఆ కుక్కలో ఆ క్రిములు కలవెళ్తున్నాయంటే, కుక్క చనిపోయి క్రిములు వెళ్తున్నాయంటే నీ కరుణా కటాక్షం ఉంటే ఆ క్రిములు కదిలిస్తున్నాయి.
అవును అవును.
స్వామి గురుదేవా, నువ్వు కాక నాకు ఆజ్ఞ ఇస్తే ఆ చచ్చిన కుక్కను నేను భుజిస్తా స్వామి, తింట కదా.
ఆ
ఈ ఊరు కుక్కలు మొత్తం తింటాడు, చెప్పు స్వామి తింటాడు.
తింటవా బిడ్డ? సిద్ధయ్య, ఈ ఊరు అవసరం, అక్కడ ఒకటే అవసరం. సిద్ధయ్య తింటవా బిడ్డ?
తింటా.
హరి ఓం వీర బ్రహ్మేంద్ర స్వామిని నమ్మి క్షేమగలిగి బిడ్డ అని హరి హస్తము సిద్ధయ్య తలపై ఎప్పుడు వేకుండో వెయ్యి మంది సత్య కుక్క రీతి కనబడుతుంది. సిద్ధయ్యకు పండ్లు ఫలాలు పంచభక్ష పాయసాలు సిద్ధయ్య ఎట్లా పోతున్నాడంటే వెంటన సిద్ధుడు సాముల వారికి వందనములు చేసే
తందాన తందనానమో దేవనందనాన తందాన
వెంటన సిద్ధుడు సాముల వారికి వందనములు చేసే
తందాన తందనానమో దేవనందనాన తందాన
కొనకం వద్దన పిరాని వేగి సిద్ధుడు కూర్చుండా
తందాన తందనానమో దేవనందనాన తందాన
సందేహించక సిద్ధడేగమే సామిని దలసిండో
తందాన తందనానమో దేవనందనాన తందాన
అణిగినతో శివ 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 అంటాడా విగసచ్చిన కుక్కను తింటాడా.
బలానంటి వై తమ్ముడా మేలు బలానైదానా
పంచభక్ష పర అన్నములా జరపట్ట నిండా దుర్రే బాబా వీర భారత వీర కుమార
వీర భారత వీర కుమార వీర బ్రహ్మ
బాబాకి చెత్తలే జై శివులందరూ దిమాలయ్యి వెంకాలు పోయి
ఇప్పుడు సిద్ధ ఇంకెలా తింటున్నాడు?
ఎప్పుడైతే అలాంటి యొక్క దూరేకుల సిద్ధయ్యకు బిడ్డ సిద్ధయ్య చనిపోయిన కుక్క తినపడేసరికి ఆ సిద్ధయ్యకి ఎక్కడే సంతోషమవుతుందట.
ఆ ఆ అబ్బా
నా గురువు మాట జవదాటేవాడు కాదు, నా గురువు నాకు ఆజ్ఞాపించాడు అనుకొని ఆ సిద్ధయ్య పరుగు పరుగున ఆ సచ్చిన కుక్క దగ్గరకు వచ్చి పద్దాసం వేసి కూర్చొని రెండు చేతులు జోడించి అవతారమెత్తిన ధన్య చరిత ధరము దాసుని మన్నింప దయలు గనుమ శరణు శరణు శ్రీ పోతులూరి వీర గురువరేణ్య అని దూరేకుల సిద్ధయ్య ఆ బ్రహ్మంగాన్ని ఆత్మలో ధ్యానించి ఆ చచ్చిన కుక్కపై చేయి పెట్టాడు.
కాదు. ఆహా ఆహా వచ్చి కూర్చొని ఆహా ఆ ఆహా ఆహా శక్తి వల్ల
సిద్ధయ్య గారి భక్తి వల్ల, బ్రహ్మంగారి శక్తి వల్ల ఆ చచ్చిన కుక్క మారిపోయి లడ్డూలు, జిలేబీ, పండ్లు, ఫలాలు ఈ విధంగా కనిపిస్తుంటున్నాడు.
అబ్బా ఆహా చేపులు
కానీ దూరే సిద్ధయ్య చచ్చిన కుక్క పండ్లు ఫలాలు పడుతున్నాయి.
ఏ మిగతా శిష్యులకు
దొంగ శిష్యులకు మాత్రము కుక్క కుక్కని అంటుంది కుంప.
ఓ సిద్ధయ్య మాకు కొంచెం ఏ రాదు.
ముందుగా బ్రహ్మంగారు మీకే ఆజ్ఞ ఇచ్చాడు సచ్చిన కుక్క తినమని.
అప్పుడు వాసన కొట్టింది కానీ ఇప్పుడు తినాలనిపిస్తుంది. ఏ రాదు
ఏ నేను పెట్టేవాడిని కదా, నాకే సరిపోవడం లేదు.
నీకే సరిపోతుంది కొంచెం అన్ని కొంచెం అన్ని ఏ రాదు.
ఇవ్వను అట్లా, ఇవ్వనయ్యా ఇవ్వను.
అయ్యా కింత ఏ రాదు ఏవా?
ఎప్పుడైతే అలాంటి యొక్క సిద్ధయ్య గారు ఆ సత్య కుక్క చేసేసరికి ఆ శిష్యులు కుసకుసంటున్నారట. చూసినారా?
నిజమే నిజమే
అందుకనే బ్రహ్మంగారు ఏ రహస్యమున ఏ ముచ్చటమున ఏ సమస్య ఉన్నా ముందుగా సిద్ధయ్యకి చెప్తాడు.
చెప్తుండు.
అంటే బ్రహ్మంగారికి పరమ భక్తుడు, మంచి శిష్యుడు దూరేపుల సిద్ధయ్యే అని ఆ గుంపులో గుసగుసంటుంటే ఆ శిష్యుల మధ్యకి వచ్చామంటున్నాడయ్యా.
అవును అవును. ఆ
స్వాముల వారు అంటాడు, బిడ్డలారా, వెయ్యి మందిని వాక్య సమర్పిస్తే ఈ కుక్కను ఎవరు తినరు బిడ్డ. కరుణలేని మనసు కఠిన పాషాణంబు జాలి కలిగిన వాడు సజ్జనుండు. సాధు జంతువులను బాధింపరాదయ్యా, జీవహింస ఘోర పాపమయ్యా. నన్ను నమ్మిన వారికి ఎప్పటికి నరకము లేదయ్యా. నన్ను నమ్మిన వారికి ఎప్పటికి నరకము లేదయ్యా. నిజ భక్తుండు సిద్ధుడు వీడని నిజం తెలిపినాడు. వారితో సంపాదించి స్వామి వట వృక్షం కింద
వాళ్ళే వాళ్ళే గాడ పెట్టి ఒకసారి రౌండ్ దింపాలి. పెడదాం.
వృక్షం కింద కూర్చున్నాడు వినండి ప్రజలారా. అగ్రహారపు బ్రాహ్మణోత్తములు సత్పురుషులు వినుడే.
దేవనందనానా తందానా
కష్టముందు సుభర్త పాదములు భార్య వత్త సాగే.
తందానా తందనాన దేవనందనానా తందానా.
సిద్ధయ్య పడుతున్నాడా?
ఏం చేస్తుండు?
లేదు.
ఆహా,
ఈ సిద్ధయ్య వేరే పని ఏం లేదు.
ఏం చేస్తున్నావు?
ఎప్పుడో బ్రహ్మంగారి పాదాలు ఒత్తడం, పాద పూజ చేయడం.
ఆహా, మేడం.
స్వామి, ప్రపంచంలో జరిగేదేంటి, జరగబోయేదేంటి అని సంభాషణ ముద్ర పెడుతున్నట.
ఆహా, ఇద్దరు ముచ్చట పెట్టుకుంటారు ఉండగా
ఇక్కడి కటాయిలో ఉండగా ఆ అడవికి కొంత దూరాన ఆగ్రహారం అనే ఒక ఊరుంది.
ఆగ్రహారం.
అగ్రహారం అనే దాన్ని అంటారు, విపాపూరి పట్టణం దాన్ని అంటారు, ఉత్సవపురి పట్టణం దాన్ని అంటారు.
ఆహా, ఉత్సవ మూడు పేర్లు.
అవును, ఒక్క గ్రామానికి మూడు పేర్లు ఎలా వచ్చంటే ఆ గ్రామంలో వేరే జాతి లేదు, మొత్తం వేద బ్రాహ్మణులే.
ఎవరుండ్రు అంటే
అంటే దేవాలయంలో పూజలు చేసేవాళ్ళు,
మొత్తం పూజ చేసే బ్రాహ్మణులే ఉన్నారు.
పెళ్లిళ్ళు పేరంటాలు చేసే బ్రాహ్మణులు ఉండట.
ఆహా,
ఆ గ్రామంలో కనీసానికి మూడు వందల అరవై ఐదు కడప బ్రాహ్మణులు ఉన్నాయి. ఆ గ్రామంలో ఒక్క శివాలయం ఉందట.
భలే బాబు. ఒకటే శివాలయం
అయితే ఆ బ్రాహ్మణులు వంతు పెట్టుకున్నారు, రోజుకు ఒక్క బ్రాహ్మణులు పోయి ఆ గుడిలో పూజ చేయాలని వాళ్ళ
ఒక రోజు కూడా. ఆహా,
అక్రర అక్రర
ఎడపల్లి మైసయ్య చూడండి భక్తుడు బ్రహ్మం గారి కథాగానమునకు నూట ఒక్క రూపాయి కట్నం సమర్పించారు. వారిని ఆ బ్రహ్మం గారు కలకాలం తోడై కాపాడాలని కోరుకుంటున్నాం.
అగ్రర బ్రాహ్మణోత్తములు రాఘవ అగ్రర బ్రాహ్మణోత్తములు రాఘవ భర్త పాదములతో ఓ బ్రహ్మ విష్ణు మహేశ మా కష్టముల తెలుసు వెంటనే సాముల వారు వెంటనే వారి కడకు ఎవరి తల్లి నువ్వు ఎందుకు ఏడ్చేదావు, ఏమి ఆపద అని అడిగాడు.
నాతో వచ్చిన గొడవకు నేనే పోయి సమాధానం చెప్పొస్తా, నాకు సెలవిచ్చి పంపించండి.
అంటాడా?